హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర.
శుభ సాయంత్రం అండి. ఈరోజు ముక్కోటి ఏకాదశి, చాలా విశేషమైన పర్వదినం. ఈ రోజున మీకు అందరికీ ఈ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ మా పూజా రూమ్ని చూపిద్దామని కోరిక కలిగింది. పూజా రూము చాలా ప్రీతిగా, అందరికీ ప్రీతి అయిన ప్ర ప్రదేశం ఇది. కానీ చక్కగా చాలా ఆలోచనతోటి డిజైన్ చేసిన ప్లేస్ అన్నమాట ఇది. మీరు చూసినట్లయితే ఇది మీకు దీంట్లోని విశేషాలన్నీ చెప్దామని ఒక చిన్న వీడియో చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇలాగా ఒక పైన గురు పరంపర, శృంగేరి గురు పరంపర, చంద్రశేఖర పరమాచార్య వారు అందరూ ఉన్న పైన ఒక స్టెప్, దాని మీద ఆ విగ్రహాలు, కింద మామూలు రోజు పూజ చేసే అనుష్ఠానం చేసుకునే విగ్రహాలు, మూర్తుల చిత్రాలు అన్నీ ఉన్నాయి చూసారా. వీటన్నిటికీ తోడు చక్కగా స్టోరేజ్, కింద ఏమీ వస్తువులు లేకుండా ఉండడానికి ఈ పెద్ద పెద్ద ర్యాక్స్. వీటిలో మీకు చూసినట్టయితే అన్ని విధాల వస్తువులు, పుస్తకాల దగ్గర నుంచి, అంటే ఇప్పుడు దాని ఏమంటారు, చాలా వరకు మనం ఫో ఫోన్లోనే చదివేస్తూ ఉంటాం, ఎవ్రీథింగ్ is there. But పుస్తకాల రూపంలో కూడా ఉన్నాయి. అలాగే పూజగా కావాల్సిన సామాగ్రి అంతా ఇక్కడ ఉంటుందన్నమాట. అలాగే ఇంకో ప్రత్యేకమైన ఇదేంటంటే మా ఇంట్లో ఫ్యాను. ఇప్పుడు బెంగళూరులో శీతాకాలం కాబట్టి అది వెనక్కి వెళ్ళిపోయింది, లేకపోతే ఇక్కడ ఈ దీని మీద ఉంటుందన్నమాట. అది ఛార్జబుల్ ఫ్యాను, మనం చల్లగా ఎప్పుడైనా కావాల్సితే అది కూడా పెట్టి చేసుకోవచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా మడినీళ్ళు డైరెక్ట్గా ట్యాంక్ నుంచి, ఇప్పుడు మనం ఉన్న ఇది అపార్ట్మెంట్ కాదు కానీ మనకి రోజు కావేరీ వాటర్ అది రాకపోవడం వల్ల ఇక్కడే మన ట్యాంక్ నుంచి వచ్చే నీరు డైరెక్ట్గా పూజకి వేరే ఎక్కడా టచ్ అవ్వకుండా డైరెక్ట్గా ట్యాంక్ నుంచి వచ్చి వచ్చే నీరు మనకి ఇక్కడ వస్తుందన్నమాట. అది ఇక్కడ పట్టుకోవచ్చు. ఈ లైటింగ్ చూసినట్టయితే యాక్చువల్ చుట్టూనే మొత్తం ఆరో ఎనిమిదో ట్యూబ్ లైట్స్ పట్టుకొచ్చి పెట్టాడు ఆ రోజు ఎలక్ట్రీషియన్. చూసినట్టయితే ఇవన్నీ ఎన్సీ కటింగ్ చేయించి వీటిని మీరు చూసినట్టయితే ఈ పక్కన ఉన్న డిజైన్, ఇప్పుడు మా డోర్ మీద ఉన్న డిజైన్, అంటే మన ఇక్కడ అందరూ బయట వాళ్ళు అందరూ వచ్చినా కూడా హాల్లో కూడా కనపడకుండా డిజైన్గా ఉండి అలా ఉండే చేయించాం అనమాట. సేమ్ డిజైన్తో ఇక్కడ ఎన్సీ కట్ చేయించి వీటిల్లో ఫుల్ లైటింగ్ పెట్టించాం అనమాట. ఇవి ఆల్ సైడ్స్ మీరు ఇవన్నీ లైట్ వేసినట్టయితే వస్తుంది. అలాగే ఇక్కడేమో దానికి థీమ్కి మ్యాచ్ అయ్యేటట్టు గోల్డెన్ కలర్ ఉన్న షీట్స్ తోటి వేయించాం అనమాట. ఇది చాలా మీకు ఎలా ఉంటుందంటే it is three D projected అనమాట. ఇదంతా it is not a plain sheet, actual three D projected దీంతో వస్తుంది ఇది.
ఆ షీట్స్తో చేసి కలర్ అంత ప్రశాంతంగా ఉండే వైట్ కలర్స్ అవన్నీ తీసి సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. అలాగే ఈ ర్యాక్స్ అవన్నీ కూడా బాగా ప్లెజెంట్ కలర్స్, లైట్ కలర్స్ ఉండి మనం లోపలికి పూజా రూమ్లోకి వచ్చిన వెంటనే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉండేలాగా డిజైన్ చేసి పెట్టుకున్నాం అనమాట. మా సోమేశ్వరుడు, పార్వతి అన్నపూర్ణ స్వా అన్న అన్నపూర్ణమ్మ తల్లి, అలాగే శారదాంబ, కామాక్షి అమ్మ, గాయత్రి మాత, అలాగే రోజు పూజ చేసే అనుష్ఠానం అక్కడ అవన్నీ ఉన్నాయి. ఇలా డిజైన్ అలాగా. అలాగే ఇక్కడ మీకు బయట ఇదంతా ఎలా డిజైన్ చేసాం, ఇక్కడ పైన శ్రీరామచంద్రమూర్తి పట్టాభిషేకం దగ్గర నుంచి ఇది ఫోర్ డోర్స్ అనమాట. యాక్చువల్గా మొత్తం అన్ని డోర్స్ ఓపెన్ అయిపోతాయి ఇవి. రెండు వైపులా ఇటువైపు అర్ధనారీశ్వర శివ కుటుంబం, ఇటు పక్కన గో శ్రీరంగనాథుడు, godadevi రంగనాథుడు, బాపువారు తీసిన చిత్రాలు అనమాట. ఇట్లన్నింటినీ చాలా కేర్ఫుల్గా సెలెక్ట్ చేసి వాటన్నిటినీ చాలా ప్రాసెస్ చేసి వాళ్ళ వెబ్సైట్స్లోంచి పర్చేస్ చేసి ఇవన్నీ దీని మీద పెట్టడం జరిగిందనమాట. వీటిలోని విశేషాలన్నీ మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చూసి ఆనందించండి. ఇది ఈరోజు చాలా పుణ్యప్రదమైన రోజు. పరమేశ్వర చింతనతోటి, పరమేశ్వరుడు ఆలోచనతోటి గడుపుదాం. నమస్కారం అందరికీ. ఇది మా ఇంట్లో పూజాగృహం. పూజాగృహంలో అంటే మొత్తం అన్నీ కూడా మేము బాపు గారి ఆర్ట్స్ పెట్టి చేయాలని చెప్పి ఒక సంకల్పం అనమాట. అందరూ అప్పట్లో చాలా చూసామన్నమాట. ఏమేమి పెట్టాలంటే ఒకటి ఆయన వాళ్ళ వెబ్సైట్ నుంచి ఇచ్చిన రామ పట్టాభిషేకం డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్గా ఉంది వాళ్ళ దగ్గర. అంటే మా ఇంటికి సరిపోయేదని సెంటర్గా సరిపోయే సైజు ఒకటి తీసుకున్నాం, అదొకటి. తర్వాత వా ఆయన దగ్గరవే ఆయన వేసినవే ఎంత అద్భుతంగా వేశారు చూడండి. శివ కుటుంబం, అర్ధనారీశ్వర స్వరూపమైన శివ కుటుంబం, తల్లి ఆయన ఒకవైపు ఎడమవైపు వామ భాగంలో ఆవిడ, స్వామి కుడి పక్కన ఉంటూ విఘ్నేశ్వరుడు కుమారస్వామి సహితంగా ఎంత అద్భుతమైన చిత్రీకరణ. అంతా అందులో ప్రతి చిన్న విషయం మీరు పట్టాలు చూడండి, పట్టీలు స్వామివారికి ఏమో మగవాళ్ళు వేసుకునే పెద్ద కడియంలా ఉన్నది, ఆవిడికి చక్కటి పట్టీలు, మంజీరాలు, ఆవిడికి పారాణి, ఆవిడ చీర చూడండి.
కడియం లాంటిది. పట్టీలు, గజ్జలు గజ్జలు
ఇటు పక్కంతా కుర్చీలు అవన్నీ ఉన్నాయి ఇటు పక్కన. స్వామివారికి ఏమో నాగాభరణాలు ఇటు పక్కనే నాగాభరణాలు, తల్లి కంటికేమో ఇటు పక్క ముక్కు పుడక, అలాగే ఇటుపక్క కుండలాలు పెద్దవి, ఇటుపక్క మగవాళ్ళకి వేసుకునే కుండలాలు, చంద్రవంక.
కంచి.
ఈ ఇందులో కూడా అర్ధ కిరీటం ఆవిడది, స్వామివారిది ఇటుపక్క. విఘ్నేశ్వరుడు ఆయన చేతిలో ఆయన తినే ఫలాలు అవన్నీ చక్కగా ఎంత డీటెయిలింగ్, ఎంత చక్కగా అద్భుతంగా వేసిన చిత్రాన్ని చాలా చిన్నది దొరికింది అనమాట.
బొమ్మనేసి
యాక్చువల్గా వాళ్ళ వెబ్సైట్ నుంచి తీసి దాని నుంచి వీళ్ళకి గ్లాస్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళందరి చేత చేయించి ఇది చేసింది ఇది ఈ పక్క. అలాగే మన అర్ధనారీశ్వరుడు అంటే జనరల్గా స్వామి పర పార్వతీ పరమేశ్వరుని చూస్తారు, అంటే బ్రహ్మము. ఆయన ఆండాళ అమ్మవారిని రంగనాథుడిని కూడా అర్ధనారీశ్వర రూపంలో ఊహించి ఎంత అద్భుతమైన చిత్రం చూడండి.
శ్రీరంగనాథుడు.
స్వా శ్రీరంగనాథుడిని ఆండాళ అమ్మవారిని వేసి చూడండి, ఆవిడ చిలక కాళ్ళ నుంచి చూడండి మీరు ఇక్కడ స్వామివారు ఆయన అలంకార ప్రియుడు చక్కగా ఆయన కింద ఆయన కడియాలు వేరేలా ఉన్నాయి, తల్లి పట్టీలు అవి వేరేగా ఉంటాయి. అలాగే ఆవిడ వస్త్రధారణ వేరేగా ఉంటుంది. ఇటు పక్క ఆవిడ చిలక దాంతో కలిపి ఉంటుంది అనమాట. అలాగే నామం, తిరునామం ఉంటుంది ఇక్కడ స్వామికి.
కిరీటం కూడా ఇటు సైడు అటు సైడు అమ్మవారిది,
కిరీటం కూడా ఇక్కడ ఒక పక్క ఏమో తల్లిది ఉన్నట్టు అమ్మవారిది ఈ జటముడితో కలిపి, ఇటు పక్క స్వామివారిది. ఎంత అద్భుతంగా ఇది చిత్రీకరించిన చిత్రం. దీన్ని అంతటినీ కూడా కుండలాలు ఇవన్నీ కూడా చూడండి విడివిడిగా.
కుండలాలు కూడా,
ఇక తల్లి కుండలాలు వేరేగా ఉన్నాయి, స్వామివారివి పెద్దగా మన వెంకటేశ్వర స్వామి కుండలాల్లో ఉంటాయి.
ముక్కెర ముక్కెర కూడా.
అలాగే ఈ ముక్కెర ఆవిడ చూడండి ఇక్కడ ఎంత చక్కగా కనపడుతుందో అమ్మవారి శ్రీరంగనాథుడు తల్లితో కూడిన ఒక స్వరూపం. ఈ బహుశా ఇటువంటి ఒక ఆలోచన, ఒక ఇటువంటి చిత్రీకరణ ఇంకెవరూ చేయలేదు అను అనిపిస్తున్నారు. నేనైతే చూడలేదు. అద్భుతంగా చేసిన ఈ చిత్రాలని రెండింటిని అర్ధనారీశ్వర స్వరూపాలు, పార్వతీ పరమేశ్వరుడు, రంగనాథుడు అమ్మవారు వస్తారు.
ఇది మనం ఎలా పెట్టుకున్నాం చెప్పండి.
ఇవన్నీ అంటే ఇవి యాక్చువల్గా అది వాళ్ళ వెబ్సైట్లో డైరెక్ట్గా దొరికింది, కానీ పైది ఇవి చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. హండ్రెడ్ అంటే just one feet size image ఆ టైప్స్ ఉన్నాయి. దీన్ని అంతటిని దాన్ని ఆ సైజు వాళ్ళని అడిగి వాళ్ళ దగ్గర నుంచి ఆ సైజెస్ కొనుక్కుని తర్వాత దాన్ని ఎక్స్ప్లోర్ చేసి పెద్దగా ఈ సైజ్ అంటే ఇప్పుడు తలుపు సెవెన్ ఫీట్ ఉంటుంది కదా మనకి, ఈ సెవెన్ ఫీట్లో అంటే ఆస్పెక్ట్ రేషియోస్ పాడవకుండా, అంటే ఇప్పుడు ఆ నిలువు వెడల్పు సరిగ్గా ఉన్నది. ఇప్పుడు ఈ one and half feet one and half two feet అంటే ఎయిటీన్ ఇంచెస్ ఎంత వచ్చేవి, దాంట్లో కరెక్ట్గా సైజెస్ అన్ని తీసి దాన్ని కరెక్ట్గా ఎక్స్పాండ్ చేసి మా అమ్మాయి ఆర్టిస్ట్ అవడం వల్ల ఏమైందంటే జాగ్రత్తగా దాన్ని వేరు వేరు సాఫ్ట్వేర్స్లో అంతా ప్రాసెస్ చేసుకునేది, దాన్ని యాక్యురసీ పోకుండా. ఇప్పుడు మీకు ఈ సైజులో మీకు ఆ డీటెయిలింగ్ పోకూడదు కదా. ఇప్పుడు ఎంత చక్కగా కనపడుతుంది ఆయన వేసిన చిత్రంలో అది. అలా ఉండడానికి మేము almost ten times five times అంతా ఐటరేట్ చేసి వేరు వేరు సాఫ్ట్వేర్స్ ఏదైతే మనకి కరెక్ట్గా అది చేస్తుందో చూసి ఇవన్నీ రెడీ చేసి వాటిని ఆ ఫ్రాస్టెడ్ గ్లాస్ మీద ప్రింట్ చేయించి ఇలా పెట్టుకున్నాం అనమాట. సో ఇది ఒక ఈ పూజా మందిరం అర్ధనారీశ్వరులు శివపార్వతులు సమేతులు అయిన పార్వతీ పరమేశ్వరుడు, రంగనాథ స్వామి, వాళ్ళిద్దరూ దేనికి ప్రతీకగా పెట్టుకున్నామంటే మన మన సమాజంలో మనకి తల్లిదండ్రులను సమానంగా గౌరవించడం, ఇంట్లో స్త్రీలను గౌరవించడం, మన చుట్టూ ఉన్న సమాజంలో స్త్రీలను గౌరవించడం, వీటన్నిటికీ మనం నేర్చుకుంటూ మన పిల్లలకు నేర్చుకుంటూ నేర్పుతూ మన ముందు తరాలకి ఇవన్నీ నేర్పించాలన్న ఉద్దేశంతో ఈ విధమైన కాన్సెప్ట్ తోటి పూజా గృహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళందరికీ మా పూజా రూమ్ కాన్సెప్ట్స్ అవి నచ్చి మీరందరూ కూడా ఇటువంటి ఆలోచనతోటి పూజా రూమ్లు అవి నిర్మించుకోవచ్చు అని చెప్పి అనుకుంటాను నేను. మీరందరూ కూడా చూస్తూనే ఉండండి ఉషారాణి ఛానల్ని.